PLUS News లో బిజినెస్ ప్రమోషన్ కోసం క్రింది నంబర్కి కాంటాక్ట్ చేయండి. Cell seven three eight six four five zero five four eight. Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ నాయకులు టీడీపీ పార్టీలోకి వలసలు వెళుతున్నారు. అందులో భాగంగానే తడ మండలం కొండూరు పంచాయతీలో సుమారు మూడు వందల మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ పసుపు కండువాలు కప్పుకుని టీడీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్, కాదలూరు మాజీ సర్పంచ్ వేలూరు చంద్రయ్య ఆధ్వర్యంలో కొండూరు పంచాయతీకి చెందిన వైసీపీ నాయకులు పాతగుంట సుధాకర్ రెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ మాంబట్టు మాజీ సర్పంచ్ రాజారెడ్డి, మాంబట్టు సురేష్ రెడ్డి, టీడీపీ నాయకులు వేనాటి జనార్దన్ రెడ్డి, తడమండలం టీడీపీ అధ్యక్షుడు Muralireddy, Shivaji, lawyer Sudhakar Reddy, seven eight six S K Rafi, Konduru మాజీ సర్పంచ్ సుబ్రహ్మణ్యం, లాయర్ సుదర్శన్, బీజేపీ తేజరెడ్డి తదితర టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అభిమానం, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే విరక్తి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చేసే దుర్మార్గమైన పరిపాలన, రాక్షస పరిపాలన, దోపిడీ పరిపాలన, అవినీతి పరిపాలన, వీటి కంటికి వ్యతిరేకంగా ఈ రోజు సుధాకర్ రెడ్డి గారి నాయకత్వంలో సుమారు మూడు వందల మంది కార్యకర్తలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నారంటే నిజంగా ఇది నిజమా కాదని నాకే అనుమానం ఉంది. మరి ఇక్కడ పట్టు పెట్టుకోండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీకి రానికుండా జనాన్ని ఈ రోజు పటాపంచలు చేశాడు సుధాకర్ రెడ్డి గారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏది ఏమైనా భవిష్యత్తులో ఒక రాక్షసుడితో, ఒక దుర్మార్గుడితో మనం కురుక్షేత్రంలో పాల్గొనబోతున్నాం. ఇక్కడున్న నాయకులు అందరూ కూడా సమిష్టిగా పనిచేయండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని డాక్టర్ నెలవల విజయశ్రీని మన తడ మండలంలో అత్యధిక మెజార్టీ తీసుకురండి. మరి తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చేసుకునే దానికి మనకు అవకాశం ఉంటుంది. ఒకటి మాత్రం అరవై మూడు వేల పైసలు అరవై మూడు వేలతో మనం ఓడిపోవడం గత ఎన్నికల్లో మనం గుణపాఠం. ఈ రోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల యొక్క సమిష్టి కృషితో ఈ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఎదురు లేదని చెప్పిన కూడా అన్ని నివేదికలు కూడా తెలియజేస్తా ఉన్నాయి.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం ప్లస్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.